Nellore జిల్లా సంగం మండలం కొరిమెల్ల సమీపంలో ఉన్న రైస్ మిల్లును రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలు పరిశీలించారు. మిల్లుల బియ్యం నాణ్యతను తనిఖీ చేశారు. రైతులకు ఇబ్బందులు లేకుండా చూడాలని మిల్లు యజమానులను సూచించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. రైతులకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఇప్పటికే 32 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించామని స్పష్టం చేశారు. ధాన్యం సేకరించిన 24 గంటల్లోనే రైతుల ఖాతాలో నగదు జమ చేస్తున్నామని తెలిపారు.
పెద్దలు మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతులకి ఒక స్పష్టమైన భరోసా, ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు అమాయకంగా దళారులకు అమ్మడం, మిల్లర్లకు అమ్మాల్సిన పరిస్థితి రాకుండా ప్రభుత్వం నుంచే కనీస మద్దతు ధరకి మేము సేకరించి 24 గంటల లోపే వాళ్ళ ఖాతాల్లో నిధులు జమ చేసే విధంగా చేసే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి తెలిపే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నాం. 32 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా సేకరించాం. 96% మంది రైతులకి అదే రోజున డబ్బులు వాళ్ళ ఖాతాలో, గోతాల విషయంలో కానివ్వండి, మిల్లర్స్ ఉన్న సమస్యలు కానివ్వండి, వీటి పరిష్కారం కోసం తప్పకుండా సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకుని దాదాపు 11 లక్షల మెట్రిక్ టన్నులు ఏదైతే ఇక్కడ కొనుగోలు చేయాలనే ఒక ప్రణాళిక సిద్ధం చేశారో అందులో భాగంగా పౌర సరఫరాల శాఖ నుంచి పొరపాటు లేకుండా రైతులందరి దగ్గరికి నుంచి 300 రైతు సహాయ కేంద్రాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రత్యేకంగా మేము ఏర్పాటు చేశాం. ఎక్కడ పొరపాటు జరగకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా nellore జిల్లాలో ప్రతి రైతు సోదరుడికి ఇది ఒక మంచి ప్రభుత్వం, భరోసా కల్పించే ప్రభుత్వం, నిజాయితీగా పనిచేసే ప్రభుత్వం, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం.